నమస్కారం. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం: పురుషులలో సంతానలేమి లేదా మేల్ ఇన్ఫెర్టిలిటీ. సంతానం కలగడమనేది ఒక జంటకు అత్యంత పెద్ద కల మరియు సంతోషం. కాని చాలాసార్లు వివిధ కారణాల వల్ల ఈ కల నిజం కాకపోవచ్చు. స్త్రీలలో సంతానలేమి గురించి మనం తరచూ మాట్లాడతాం. కాని పురుషులలో సంతానలేమి గురించి బహిరంగంగా చర్చించడానికి చాలామంది సంకోచిస్తారు. అయితే ఇది చాలామంది ఎదుర్కొనే సమస్య. ఈరోజు మనం ఈ సమస్యకు కారణాలు మరియు దీనిని సహజంగా ఆహారం మరియు జీవనశైలి మార్పుల ద్వారా ఎలా పరిష్కరించవచ్చో చర్చిస్తాం. మొదట పురుషులలో సంతానలేమికి ప్రధాన కారణాలు ఏమిటో చూద్దాం. మొదటిగా వీర్యకణాల సంఖ్య, నాణ్యత మరియు చలనశీలత చాలా ముఖ్యం. ఫెర్టిలైజేషన్ జరగాలంటే లక్షలాది వీర్యకణాల నుండి ఒక ఆరోగ్యమైన వీర్యకణం అండంతో కలవాలి. కాని ఈ రోజుల జీవనశైలి కారణంగా వీర్యకణాల సంఖ్య మరియు నాణ్యత తగ్గుతున్నాయి. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక ప్రధాన కారణం ఇరెక్టైల్ డిస్ఫంక్షన్. ఇది చాలాసార్లు షుగర్ లెవెల్స్లో హెచ్చుతగ్గులు, ముఖ్యంగా డయాబెటీస్, రక్తపోటు వంటివి కారణంగా వస్తుంది. ఇది రక్త ప్రసరణను తగ్గించి ఫెర్టిలైజేషన్కు అవసరమైన ఇరెక్షన్ను నిలబెట్టడంలో ఇబ్బంది కలిగిస్తుంది. రెండవది ఒత్తిడి మరియు ఆందోళన. ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, కుటుంబ బాధ్యతలు, సంబంధాలలో సమస్యలు వంటివి కారణంగా వచ్చే మానసిక ఒత్తిడి వీర్య ఉత్పత్తి మరియు రక్త ప్రసరణను ప్రభావితం చేస్తుంది. మన ఆహార విధానం కూడా ఒక పెద్ద పాత్ర పోషిస్తుంది. ఈ రోజుల్లో మనం తినే ఆహారంలో fried foods, shawarma, puffs, cutlets వంటివి చాలా ఉన్నాయి. ఈ హైఫాట్ ఆహారాలు టెస్టోస్టెరాన్ అనే పురుష హార్మోన్ను ఈస్ట్రోజన్ అనే స్త్రీ హార్మోన్గా మార్చడానికి కారణమవుతాయి. ఇది వీర్య ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది మరియు కొన్నిసార్లు పురుషులలో రొమ్ము అభివృద్ధి వంటి సమస్యలను కలిగిస్తుంది. అలాగే సోయా ఉత్పత్తులను అతిగా తీసుకోవడం కూడా ఈస్ట్రోజన్ స్థాయిలను పెంచి వీర్య ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు దీనిని ఎలా పరిష్కరించవచ్చు? మొదట ఆహార నియమాలను శ్రద్ధించాలి. డీప్ ఫ్రైడ్ ఆహారాలు, ట్రాన్స్ ఫ్యాట్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్ను పూర్తిగా నివారించాలి. సోయా ఉత్పత్తులను తగ్గించాలి. బదులుగా జింక్ ఉన్న ఆహారాలు, గింజలు, విత్తనాలు, చేపలు తినాలి. సెలీనియం కోసం బ్రెజిల్ నట్స్, గుడ్లు, చేపలను ఆహారంలో చేర్చాలి. ఒమేగా మైనస్ మూడు కోసం చేపలు, ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్ తినవచ్చు. షుగర్ లెవెల్స్ను నియంత్రించడానికి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఆహారాలను ఎంచుకోవాలి. రెండవది జీవనశైలి మార్పులు. చాలా గట్టి దుస్తులు, ముఖ్యంగా జీన్స్ నివారించాలి.
ఇది వృషణాల ఉష్ణోగ్రతను పెంచి వీర్య ఉత్పత్తిని ప్రభావితం చేస్తుంది. వృషణాలకు శరీర ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉష్ణోగ్రత అవసరం. అలాగే వేడి ప్రదేశాలలో పనిచేసేవారు, ఉదాహరణకు చెఫ్లు, ఉష్ణోగ్రతను నియంత్రించడానికి శ్రద్ధ వహించాలి. మూడవది, ఒత్తిడిని తగ్గించడం. యోగా, ధ్యానం, వ్యాయామం వంటివి ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడతాయి. జంటల మధ్య సంబంధాన్ని బలోపేతం చేయడం కూడా అవసరం. చాలాసార్లు మానసిక సమస్యలు సంతానలేమికి కారణమవుతాయి. ఇటువంటి సమస్యలు ఉంటే కౌన్సిలర్ సహాయం తీసుకోవచ్చు. కుటుంబం నుండి వచ్చే ఒత్తిడి, పెళ్లి అయిన వెంటనే బిడ్డ ఉండాలి అనే అంచనాలు జంటలకు మానసిక ఒత్తిడిని కలిగిస్తాయి. దీనిని నివారించడానికి పరస్పర అవగాహన మరియు సాన్నిహిత్యాన్ని పెంపొందించుకోవాలి. చివరగా, సమాజం యొక్క అంచనాలపై దృష్టి కేంద్రీకరించడానికి బదులు మీ సంబంధం యొక్క బలం మరియు ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. సరైన ఆహార నియమం, జీవనశైలి, ఒత్తిడి నియంత్రణ, జంటల మధ్య అవగాహన ద్వారా పురుషులలో సంతానలేమిని ఒక స్థాయి వరకు సహజంగా పరిష్కరించవచ్చు. ఈ మార్పులను మీ జీవితంలో చేర్చి చూడండి. ఇది మీ ఆరోగ్యానికి మాత్రమే కాదు, సంతోషకరమైన కుటుంబ జీవితానికి కూడా మార్గం సుగమం చేస్తుంది. ధన్యవాదాలు.